Hi friends, welcome to Kanchi Vaidehi Silks. ఈరోజు చూస్తే మన శారీ వచ్చి మొత్తం ఫ్లోరల్ ప్రింట్స్ అంట. ఇప్పుడు ప్రింట్స్ అయితే చాలా బాగా వచ్చేసాయి అనమాట. ఎవరైనా కాటన్ తీసుకోవాలి, కోటా తీసుకోవాలి, ప్రింట్ స్టైల్ తీసుకోవాలి, చాలా బాగుంది. క్లాత్ అయితే సూపర్ ఉందన్నమాట. ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్, రేట్ అయితే సూపర్, అంటే చాలా తక్కువ కాస్ట్. ఆల్రెడీ రేంజ్లో ఫైవ్ హండ్రెడ్లో కూడా ఉంటుంది. కానీ ఈ ప్రింట్స్కి వచ్చేసరికి హ్యాండ్ ప్రింట్స్ లాగా వస్తుంది అనమాట. ఇవన్నీ only six ninety rupees, six ninety nine rupees sale అనమాట. చాలా బాగుంది, ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ చూసారంటే ఓపెన్ చేసి చాలా బాగుంటుంది. శారీ డిజైన్స్ అయినా ప్రింట్ కూడా మనకి చాలా మంచిగా ఉంటుంది అనమాట. ఈ శారీ సూపర్గా ఉంటుంది. బ్లౌజ్ చూసరికి మనకి సింపుల్ డిజైన్ ఉంటుంది అనమాట. బ్లౌజ్ పార్ట్ వచ్చి శారీస్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. కాటన్ ప్రిఫర్ చేసే వాళ్ళు కూడా చాలా మంచి శారీస్, ఎవరు మిస్ కావద్దండి. చాలా తక్కువ ప్రైస్కి మంచి శారీస్ అనమాట. కలెక్షన్ అయితే సూపర్గా ఉంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మనకి కొద్దిగా బ్రిక్ రెడ్ కలర్ ఉంటుంది ఈ శారీ. ఇది కూడా ఫ్లోరల్ ప్రింట్ అయితే సూపర్ ఉందన్నమాట. శారీ ప్రింట్స్ అయితే సూపర్గా ఉంటుంది. లైట్ వెయిట్ అనమాట. మంచి ఫ్యాబ్రిక్, చాలా తక్కువ కాస్ట్కి రెడీగా ఉంది స్టాక్. చాలా బాగుంది. ఎవరికైనా ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. చాలా బాగుంది స్టాక్. మీరు six ninety nine rupees only, ఎంత తక్కువ రేట్కి సూపర్ శారీస్ అనమాట. చాలా బాగుంది ప్రింట్ అయితే. మనకి హెవీలో ఉన్న ప్రింట్ అన్ని కూడా ఆఫర్లో దొరికేస్తాయి. ఇప్పుడు మనకి అమ్ముకునే వాళ్ళు కూడా తీసుకోవచ్చు, చాలా తక్కువ రేట్ వస్తుంది. నెక్స్ట్ కాంబినేషన్ మనకి మంచి బ్లూ కలర్కి మొత్తం కూడా ప్రింట్ ప్రింట్ అయితే మనకి ఫ్లోరల్ ప్రింట్. ఈ శారీకి వచ్చేసరికి మొత్తం ఫ్లో కలర్ అయితే మనకి కొద్దిగా బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. శారీ అవుట్ఫిట్ అయితే చాలా బాగుంటాయి. చాలా తక్కువ ప్రైస్ మనకి ఈ శారీస్ అయితే మొత్తం కూడా అవైలబిలిటీ ఉంది. హోల్సేల్కి మెయిన్ హోల్సేల్ తీసుకునే వాళ్ళకి చాలా మంచి శారీస్ అనమాట. హ్యాపీగా సేల్ అవుతాయి ఇవన్నీ కూడా. కాటన్ నచ్చే వాళ్ళకి చాలా బాగుంటుంది. రెగ్యులర్ జర్నీస్ కూడా మనకి చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ మనకు ఈ విధంగా ఉంటుంది. ఎందుకంటే అలాంటి ఫోల్డింగ్స్ పోతాయి కదా కొద్దిగా అనేసి అలా చేయలేకపోతున్నా. శారీస్ అయితే మనకు ఆల్రెడీ చూపించాను ప్రింట్. ఇది కూడా మనకి మస్టర్డ్ అంటే కొద్దిగా పుదీనా గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది అనమాట. శారీకి అవుట్ఫిట్ అయితే సూపర్ ఉంటాయి ఇవన్నీ కూడా. బ్లూ కలర్ కాంబినేషన్ ఈ శారీ కూడా మనకి సూపర్ ఉంటుంది అనమాట colour combination. Next colour combination మనకి వచ్చి యాష్ కలర్ కాంబినేషన్. శారీ మొత్తం కూడా ఫ్లోరల్ ప్రింట్. క్లాత్ మాత్రం చాలా బాగుందండి, సూపర్ క్లాత్ అనమాట. ప్యూర్ క్లాత్ వస్తుంది, హెవీ హెవీ టచ్ వస్తుంది అనమాట దీనికి అంతా కూడా.